శ్రీకృష్ణుడు ఒక అద్భుతమైనటువంటి తాండవం చేస్తూ ఆ యొక్క ఆ శేషుని తల మీద తాను ఎలా తాండవం చేస్తాడో ఆ విషయం అంతా ఒక పాటలో రాశారు. ఒక అద్భుతమైనటువంటి చమత్కారమైనటువంటి పాట కీర్తన మీకోసం. ఈ కీర్తన తర్వాత భావయామి పాడమంటే టైటిల్ సాంగ్ ఈరోజు ఈరోజు యొక్క క్యాప్షన్. ఇది మీకు అందరికీ తెలిసిందే, కానీ పాట విషయంలోకి వస్తే మీకు చాలా తక్కువ కనపడుతుంది, డ్యాన్స్ రూపంలో కనపడుతుంటుంది. తజ్జనుత తక తజ్జనుత గినతో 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 తధీంగినతం తజ్జనుత తక తజ్జనుత గినతో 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 తధీంగినతం తాంగిడిగిడి తటిగిడి దకత తధీంగినతం తాంగిడిగిడి తటిగిడి దకత తధీంగినతం. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు. ఆ అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతలో మాలోనున్న చిన్ని కృష్ణుడు.
చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. తగదిగదిగదిన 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 తగజనుత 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 ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తిద్దరని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు. ఆ రతికేలి రుక్మిణికి రంగుమోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. రతికేలి రుక్మిణికి రంగుమోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సందుల వైఢూర్యము సతమై శంఖ చక్రాల సందుల వైఢూర్యము. గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. తగదిగదిగ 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 తగజనుత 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 ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు తిద్దరని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు. ఆ కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము పాలజల నిధిలోన పాయని దివ్య రత్నము, బాలుని వలే తిరిగి పద్మనాభుడు, పాలుని వలే తిరిగి పద్మనాభుడు. తగదిగదిగదిని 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 తగదిను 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 త ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, ముత్యము వీడు.